మీరందరూ వినే ఉంటారు, చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు వినకు అని. ఒక ఆయన ఒక మాట అన్నాడు, మంచి నేర్చుకుంటే వచ్చిద్ది, చెడు నేర్పించకపోయినా వచ్చిద్ది అంటాడు. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంటుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటున కూర్చుండవద్దని చెబుతా ఉంది. ఒకసారి జంతు శాస్త్రవేత్తలు ఎడారిలో నివసించేటువంటి ఒంటెల మీద తమ యొక్క స్టడీని కొనసాగించడానికి ఎడారి ప్రాంతానికి వెళ్ళారంట. ఈ ఎడారి ప్రాంతంలో వెళుతూ వెళుతూ ఉండగా ఒక దగ్గర చాలా ఈ యొక్క ఒంటెల యొక్క ఎముకలు కనిపించాయంట. ఇంకా లోతుగా వెళ్తూ ఉంటుండగా మరికొంత స్థలములలో మరికొన్ని ఒంటెల ఎముకలు ఎక్కువగా కనిపించాయంట. ఎక్కడికి పోయినా అక్కడ ఎక్కువ ఎక్కువగా కుప్పలు కుప్పలుగా ఈ ఒంటెల యొక్క ఎముకలు కనపడతా ఉంటుంటే వారికి ఒక ఆశ్చర్యాన్ని కలిగించి అందులో నుంచి కొన్ని ఎముకల్ని వారు కలెక్ట్ చేసుకొని వారితో పాటు తీసుకొని వచ్చారంట, దాని మీద స్టడీ చేద్దామని. వారు ల్యాబ్కి వెళ్ళి వాటి మీద స్టడీ చేస్తే ఈ ఒంటెల ఎముకలన్నీ కూడా చాలా యుక్త వయసుకు సంబంధించినటువంటి ఒంటెల ఎముకలుగా వారు కనుగొన్నారు. అప్పుడు వాటి మీద అధ్యయనం చేయడం ప్రారంభించారు. ఎలా ఉందంటే, ఈ ఎడారిలో ఒంటెలు నీరు త్రాగటానికి సీనియర్గా ఉన్నటువంటి ఒంటెలు ఏవైతే ఉన్నాయో, అంటే వాటి జీవితంలో అనుభవాలన్నీ నేర్చుకున్నటువంటి ఒంటెలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక క్రమముగా లైన్లో ఎక్కడ నీరు దొరుకుతాయో, ఎక్కడ ఆహారం దొరుకుతుందో ఆ స్థలానికి పని అవి వెళుతూ ఉంటుంటాయి. ఈ యవన ప్రాయంలోకి వచ్చినటువంటి ఒంటెలు ఏం చేస్తాయంటే, ఈ వృద్ధాప్యంలో అనుభవంలో ఉన్నటువంటి ఒంటెల్ని అనుసరించకుండా, వాటి వెంబడి ప్రయాణం చేయకుండా అవి తమకిష్టం వచ్చినటువంటి మార్గంలో బయలుదేరుతాయంట. ఇలా బయలుదేరేటువంటి తరుణంలో అవి ప్రయాణం చేస్తూ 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 అటు ఆహారం దొరకక, అటు ఒయాసిస్లు అనగా నీటి ఆనవాళ్ళు దొరకక, తమ ఒంట్లో ఉన్నటువంటి బలమును, ఎనర్జీ అంతా కూడా అయిపోయేంత వరకు ఆ ఎడారిలో ప్రయాణం చేస్తాయంట. చివరి అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితుల్లో ఆ ఇసుకలో కూరుకుపోయి వాటి యొక్క ప్రాణాన్ని విడిచిపెడతాయంట. అలాగనే ఈ ఒంటెల యొక్క ఎముకల్ని వారు కనుగొనడం జరిగింది. ఈనాడు యవ్వన ప్రాయంలో ఉంటున్నటువంటి చాలామంది కూడా తమ తల్లిదండ్రుల ఎదుట అనగా ఇంట్లో ఒక రీతిగా, ఇంటి వెలుపల మరొక రీతిగా ఉన్నటువంటి యవనస్తుల్ని చాలామంది చూస్తూ ఉంటుంటాం.
నేను చాలాసార్లు ప్రయాణం చేసినప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాలేజెస్ కానీ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలామంది యవనస్తులు గుట్కాలు తినడం కానీ, సిగరెట్లు తాగటం కానీ, మద్యపానాన్ని సేవించటం కానీ, వారికి ఇష్టం వచ్చినటువంటి రీతిలో తమ జీవితాన్ని రకరకాల వ్యసనాల చేత బానిసలవుతా ఉంటున్నారు. నిజంగా చాలా బాధాకరం అండి. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంటుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటు కూర్చోవద్దు అని చెప్తుంది. ఈనాడు సమాజం అంతా కూడా చెడు చేత ఉంది. వారు చూడటానికి పైకి చాలా భక్తి కలిగిన వారిగా, మంచి వారిగా కనబడుతున్నారు. కానీ వారి లోపల అంతరంగంలో చాలా చెడు చేత వారు ప్రభావితం చేయబడ్డారు. చాలా బాధాకరమైన విషయాలు. బాధ్యతలు తీసుకుంటా అనుకున్న కొడుకు తల్లిదండ్రులకి భారంగా మారుతా ఉన్నాడు. ఇంకొన్ని సందర్భాలలో తల్లిదండ్రుల యొక్క ప్రాణాలు తీసినటువంటి పిల్లల్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఈనాడు అటువంటి స్థితిలో ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసినటువంటి వారిలో ఒకసారి ఆలోచన చేద్దాం. నీ జీవితం ఎటువైపుగా ప్రయాణం చేస్తుంది? ఏది నిన్ను ప్రభావితం చేస్తూ ఉంటుంది? దుష్ట సాంగత్యము మంచి నడవడికని చెరుపును అంటుంది. నీ జీవితంలో నువ్వు సాధించాల్సిన లక్ష్యాల్ని, గురులను, ఆశయాల్ని నీరు కారుస్తున్నట్లయితే, ఒకవేళ నీ ఉన్న స్థితిని బట్టి నువ్వు కృంగిపోయినట్లయితే ఒకసారి ఆలోచన చెయ్యి. నీ జీవితాన్ని తిరిగి పునరుద్ధరించుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నీకు నీవే శత్రువుగా మిగిలిపోక, నువ్వెక్కడైతే ఆగిపోయావో, పడిపోయావో, తొట్టుపాటు పడ్డావో, నిలిచిపోయావో, చీ ఇక నా బ్రతుకు చాలు అనుకొని ఈ బ్రతుకును ముగించాలి అని నువ్వు అనుకుంటున్నావో, ఆ పరిస్థితి నుంచి నువ్వు పైకి తిరిగి లేవాలని ఈ యొక్క వీడియో ద్వారా నిన్ను బలపరుస్తా ఉంటున్నాను. ప్రియమైనటువంటి ప్రియ సహోదరుడా, సహోదరి, నీ ఆలోచనల వరకు నువ్వు చేసిన ప్రయాణము, నీ ఉద్దేశముల అనుసారంగా ఇప్పటివరకు నువ్వు వెళ్ళినటువంటి ప్రయాణం చాలు. ఇక మీదనైనా ఒక గురి కలిగి, ఒక లక్ష్యం కలిగి, ఒక నిర్దిష్టమైనటువంటి దిశలో నీ ప్రయాణాన్ని కొనసాగింప చేయాలని మరొకసారి నీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. మనందరినీ ప్రేమించే దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, ఆయన నీ ఆశయాల్ని, నీ ఆలోచనల్ని ఆయన స్థిరపరిచి నిన్ను ఒక నిర్దిష్టమైనటువంటి గురి యొద్దకు ఆయన నిన్ను నడిపించునుగాక. God bless you all. Thank you.